హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఫ్రెండ్స్, ఈ నా ఛానల్ చూసే వాళ్ళందరికీ చాలా చాలా ధన్యవాదాలు. చాలామంది సపోర్ట్ చేస్తున్నారు, ఇంకా ఇంకా సపోర్ట్ చేయాలని కోరుచున్నాను ఫ్రెండ్స్. అయితే ఇలా వచ్చేసి ఏం చెప్తున్నాను ఫ్రెండ్స్ అంటే, మాకైతే చాలా చాలా చలి అయితే బాగా పెడుతుంది. మాకు రేకులు కాబట్టి బాగా చలి బాగా వస్తుంది. మళ్ళీ మాకు ఈ ప్రాబ్లం ఉన్న వాళ్ళకు చలి పెట్టిందనుకో చేతులు ఈడ్చుకొత్తాను. ఇగో చేతులు అయితే మస్తు ఈడ్చుకొత్తాయి అసలు చలికి కాలు చేతులు అయితే బాగా గుంజుతాయి. ముఖం కడుక్కుందామన్నా, తానం చేద్దామన్నా, అన్నం తిందామన్నా కానీ మాకు బాడీ సహకరిస్తలేదు. చాలా ఇబ్బంది అవుతుంది మా బాడీకి. ఎందుకంటే పెయిన్స్ బాగా వస్తున్నాయి, నొప్పులు పెడుతున్నాయి. ఇక అస్సలే శాతం అన్నది ఇది అయితలేదు అస్సలే. ఒంట్లో ప్రాణం ఎంత శక్తి ఉపయోగించుకొని లేద్దామన్నా అట్లా సహకరిస్తలేదు బాడీ. ఎందుకంటే అన్నం కలుపుడు సుత కలపస్తలేదు, తిందామంటే తినస్తలేదు, మస్తు ఘోరం అవుతుంది. ఇక చలి అయితే కడుపులోకి వెళ్ళి దవాస్తుంది, చలి బాగా పెడుతుంది. ఎటైనా పోతారా, ఎటైనా మీరు పోతారనుకో ఫ్రెండ్స్, చలి అయితే బాగా పెడుతుంది. జాగ్రత్త ఉండండి, స్వెటర్లు వేసుకోండి, ఎందుకంటే చలి బాగా పెడుతుంది. ఇక మా ఈ ప్రాబ్లం ఉన్న వాళ్ళకైతే ఇంకా ఇంకా బాగా చలి పెడుతుంది. అయితే నా ఛానల్ నేను యూట్యూబ్లో తీస్తున్నా కదా ఫ్రెండ్స్, ఏదో కొంతమంది అనిపిస్తుంది కదా ఏదో ఒకటి ప్రయత్నం చేయాలని. నేను ఏది ఇంతవరకు నా చేతనైన వరకైతే నేను నా వరకైతే నేను ఏది సాధించనన్నది నాకు అనిపించలేదు. ఎందుకంటే కాలికలు ఉన్నప్పుడు నేను అప్పుడు పత్తేరా తోటేరా పోయేది, స్కూల్కి పోయేది, సైకిల్ వేసుకొని అన్నీ చేసినాం. అది గత జరిగిపోయింది. మా మధ్యలో ఈ రోగం వచ్చింది. ఏ పెళ్ళైనాక పిల్లలైనాక ఈ బాధలు వచ్చినాయి. ఇక అయితే మనకు అనిపిస్తాయి కదా ఫ్రెండ్స్, ఉన్నంతసేపు మనకి ఏదో ఒకటి చే చేయాలి కదా అని మనకు అనిపిస్తుంది. కాబట్టి నేనైతే యూట్యూబ్లో స్టార్ట్ చేసిన వీడియోలు తీసుడు. ఏదంటే యూట్యూబ్ వల్ల ఏదైనా ఉపయోగం వస్తుంది కదా, పిల్లలకి ఇంత ఆధారం ఉంటుందని వీడియోలు తీస్తున్నాం. అంత తప్పించి వేరే ఉద్దేశం కాదు. ఎంతోమందో పేర్లు పెడుతున్నారు, వీడియోలు తీస్తున్నారు, కాళ్ళేనోళ్ళకి ఇది అవసరమా అది ఇది అంటున్నారు. కానీ నేనైతే పట్టించుకుంటలేను. ఎందుకంటే ఉన్నంతసేపు మనం తీస్తే దీనివల్ల మనకు ఉపయోగపడితే పిల్లలకు అవసరం వస్తుంది కదా, మనం ఉన్నా లేకున్నా కానీ వాళ్ళకి ఇంత ఆధారం ఉంటుంది కదా అని అంత తప్పించి ఉద్దేశం తప్పించి వేరే ఉద్దేశం కాదు. ఎందుకంటే నేను భూమి మీద ఉన్నంత వరకు అయితే నేనైతే ఇదో నా కోరిక అనుకోరు. ఎందుకంటే ఇక నాకు మాకు ఈ రోగానికి మందులు లేవు, ఇక మందులు లేవు రావనిపిస్తుంది.
ఇక మేము నడతామని నాకు గ్యారంటీ అనిపిస్తలేదు అనిపిస్తలేదు. ఎందుకంటే మా ప్రాబ్లం రోజు రోజుకు కండస్థానిత తగ్గుతుంది, బలం తగ్గుతుంది. ఇవాళ ఉంటే రేపు ఎట్లుంటామో తెలియదు. ఇక ఇప్పుడు కొంచెంసేపు ఇట్లా మంచిగున్నాం అనుకో, ఇంకో గంట వరకు ఏదయ్యేది తెలియదు. అట్లా ప్రాబ్లం ఉన్నది మాకు. అందుకని మనం ఉన్నంతసేపు నాది నాది ఉద్దేశం అన్నట్టు, మనం రేపు అయ్యో ఉన్నా లేకున్నా కానీ కొంచెం మనం తీసిన ప్రయత్నానికనో పేరు ఉంటుంది కదా, ఏదో ఒకటి సాధించాలని నాకు అది ఒక కోరిక అన్నట్టు. అందుకే నేను యూట్యూబ్లో తీస్తున్నాను. కానీ యూట్యూబ్ వాళ్ళు అర్థం చేసుకొని నా వీడియోలు చూసి, ఎందుకంటే చాలామంది అంటారు ఇంట్లో పిల్లలే పని చేస్తారంటే, నేను చేసే పరిస్థితి లేదు కాబట్టి వాళ్ళే చేస్తున్నారు. ఎందుకంటే నేను చేసి పెట్టన్నా వాళ్ళు నాకు చేసి పెడుతున్నారు. ఏం చేస్తాం ఇప్పుడు, తల్లిదండ్రులు బాగాలేకుంటే పిల్లలు కదా చేసేది. ఏదో ఆ దేవునికి కన్నులు అనుకోవాలి. మా బాధలు మేము పడుతున్నాము. కానీ మా వీడియోలు చూసి చాలామంది సపోర్ట్ చేస్తున్నారు. ఇంకా ఇంకా సపోర్ట్ చేయాలి, ఇంకా ఇంకా ముందు తీసుకోవాలి. నాకు నా పిల్లలకు మీరు ఎప్పటికి సపోర్ట్ ఉండాలి అని కోరుచున్నాయి. ఉన్నా లేకున్నా కానీ మా ఛానల్కి అయితే మీరు సపోర్ట్ చేయాలి, అదే నా ఉద్దేశం ఫ్రెండ్స్. ఎందుకంటే చుట్టాలైనా బాంధవులైనా ఎవరైనా నాకు అన్నదమ్ములైనా అక్కచెల్లెలైనా మీరే, నాకు అన్నీ మీరే నాకు. ఎందుకంటే బాధలు ఉన్నామంటే ఏ చుట్టపులైనా ఎవరైనా కానీ దగ్గర రావాలంటే వాళ్ళు రారు. ఎందుకంటే స ఆస్తి ఉన్నదంటే ఇప్పుడు బంగారం బెల్లం ఉన్నదంటే ఉరికేస్తారు, బెల్లం లేదంటే ఎవ్వరు రారు. అందుకని నేనైతే నా ఉద్దేశం వరకు అయితే మీరే చుట్టాలు, మీరే బాంధవులు, మీరే అన్నదమ్ములు, మీరే అక్కచెల్లెలు అని అనుకుంటాను ఫ్రెండ్స్. ఇంకా ఇంకా మీ సపోర్ట్ కావాలి, ఇంకా ముందుకు తీసుకోపోవాలి అని కోరుచున్నాను. ఎందుకంటే నాకు నా ఛానల్ అయినా నా వీడియోస్ అయినా ఏమన్నా తెలిసి తెలియకైనా తప్పులు ఉంటే మన్నించండి. ఎందుకంటే మీరే మాకు చెప్పేది కదా, అందుకని చెప్తున్నా ఫ్రెండ్స్. నా సాధ్యమైన వరకు అయితే నేనైతే నా వరకైతే నాకు సాధ్యమైన వరకు అయితే కూకునో నా పిల్లలయో ఇవో మా వీలైన వరకైతే వీడియోలు పెడుతున్నాము. ఎందుకంటే నేను ఏడికి పోలేను, మళ్ళీ పోవాలంటే వీల్ చైర్లో పోవాలి, ఆడికి ఇక వీల్ చైర్ పోవాలంటే మళ్ళీ ఒకరు దుబ్బాలి. ఇక అదంతకన్నా నా ఇంట్లో పనుల వరకు, నా పిల్లల వరకు, నా నా వరకు వీడియోలు అయితే పెడుతున్నాము. కొంచెం నా ఈ దివ్యరంగులది ఇది నా బాధని మీరు అర్థం చేసుకొని సపోర్ట్ చేస్తారని అనుకుంటాను. ఇంకా ఇంకా నా ఛానల్ చూడండి, సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకా ఇంకా ముందుకు తీసుకోపోవాలని కోరుచున్నాను ఫ్రెండ్స్. బాయ్ మరి.